Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ ఆర్ట్స్ కళాశాల మైదానంలో M L A గంగుల కమలాకర్, మేయర్ సునీల్ రావుతో కలిసి మార్నింగ్ వాక్ లో పాల్గొన్న కరీంనగర్ BRS ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్.
ఏం రవి వాకింగ్ వచ్చిన అలా ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు మన పార్లమెంట్లో చాలా గొప్పగా స్పందిస్తున్నారు.
మేయర్ సాబ్
ఇప్పుడు ఈ- ఈ గ్రౌండ్ కానీ ఆ గ్రౌండ్ కానీ కరీంనగర్ టౌన్లో జరిగే డెవలప్మెంట్ అంతా కానీ అది ఓన్లీ వినోద్ కుమార్ గారి ఎన్నికలు సహకరించాలి.
కొద్దిగా వెడల్పు ఈయనను కూడా.
ఎందుకంటే పనిచేసే వాళ్ళు సహకరించాలి. జూన్ ఆరు ఏడు తారీఖు పది తారీఖు రూపాయలే అవును సేమ్ కానీ ఇది ఎక్కువ
ఒకసారి I can't talk leaders in the state of Telangana,
Choosing B R S party, the choices of the
and it's a straight fight between B J P and B R S.
అయిపోవాలి, రెండేళ్ళ కింద అయిపోవాలి.
ఆహా, ఇప్పుడు దేనికోసం ఆ బిల్డింగ్ తీసేస్తాం.
స్కూల్ అడుగుతుంది
ఆ స్కూల్ మొత్తం మనది గ్రౌండ్లోకి వస్తుంది అది.
ఆ బిల్డింగ్ ఓన్లీ డిజిటల్ లైబ్రరీ కావాలి, ఓన్లీ లైబ్రరీ క్రియేషన్ వాడతాం అది.
ఆడ చాయ్ దాయి కాఫీ నేను ఢిల్లీలో చూసిన. ఢిల్లీలో పాప పండిత్ జవహర్లాల్ నెహ్రూ ఉన్నప్పుడు
చెప్తానే అంటున్నా. సుధాకరణ ఇక్కడ అందరూ
ఇది
సూరి వాళ్ళు బగర్ చక్కెర అందుకే ఇస్తలేడు.
కాపాడబోతున్నారు.
మన వాళ్ళు ఏమన్నా సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారా? Security guard assistant.
ఇది నూట ఇరవై మంది.
కుర్చీలు అనేది తెప్పించినాయి. చాలామంది సీనియర్ సిటిజన్స్, యువకులు అందరితో కలిసి మాట్లాడడం జరిగింది. గంగుల కమలాకర్ గారు, నగర మేయర్ సునీల్ గారు, మరి స్థానిక కార్పొరేటర్ మిత్రులతో కలిసి మాట్లాడడం జరిగింది. చాలా గొప్ప స్పందన ఉన్నది. అభివృద్ధి గురించి వెళ్ళి తపన పడేటువంటి మీకు తప్పనిసరిగా మేము ఓటు వేస్తామని చెప్పి మాకు వారు హామీ ఇవ్వడానికి నాకు చాలా సంతోషం. అయితే ఈరోజు కరీంనగర్ నగర ప్రజలకి నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. అభివృద్ధి జరగాలన్నా విధ్వంసం జరగాలని నేను సూటిగా కరీంనగర్ ప్రజల్ని అడగదలుచుకున్నాను. మత రాజకీయాలు, కుల రాజకీయాలకు దూరం పెట్టాలి. కొత్త తరం యువతకి ప్రపంచం మొత్తం ఒక గ్లోబల్ విలేజ్గా మారుతున్న సందర్భం లోపట మన యువతకి, మన పిల్లలకి అభివృద్ధి కోసం ఆకాంక్షించేటువంటి ఆలోచనలు వాళ్ళ మనసులో పెట్టాలి తప్పితే విధ్వంసమైనటువంటి ఆలోచనలు వాళ్ళ మనసులో పెట్టద్దు. నా ప్రత్యర్థి స్థానిక ఇప్పుడు గెలిచినటువంటి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఎంపీ బండి సంజయ్ గారు అభివృద్ధి పట్ల శూన్యం. ఆయన అభివృద్ధి ఆకాంక్షించే ఇప్పుడు నేను అడిగినాను, ఇంత గొప్పగా స్మార్ట్ సిటీ పనులు జరుగుతున్నాయి, ఒక పార్లమెంట్ సభ్యుడిగా నేను గెలిచినప్పుడు దీన్ని మొదలుపెట్టాను. ఎప్పుడైనా వచ్చి ఏం జరుగుతుంది, ఈ పనులు ఏ విధంగా ఉన్నాయని చెప్పాలి కదా, ఆలోచన చేయాలి కదా. ఒక్కసారైనా మా శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు ఉన్నారు, వీరితో సంప్రదించి ఏం జరుగుతుంది, కరీంనగర్లో ఏం జరుగుతుంది, రాజకీయాలు వేరు, ఎన్నికైన తర్వాత ఒక ప్రతినిధులుగా మాట్లాడుకున్నారు ఎప్పుడైనా? అభివృద్ధి గురించి ఎప్పుడైనా మా మాట్లాడారా? కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో ఒక్క సమావేశంకైనా హాజరైన ఐదేళ్లలో? జిల్లా పరిషత్ సమావేశాల్లో ఒక్కసారైనా హాజరైందా? అంటే ప్రజల అభివృద్ధి గురించి వాళ్ళకు అవసరం లేదు. అలాంటప్పుడు రాజకీయాలు చేసుకోండి, పార్టీ కార్యక్రమాలు చేసుకోండి. నేను మోడీ గారిని చాలాసార్లు గెలిచాను, కేవలం అభివృద్ధి కోసం, మాకు ఇది కావాలి అది కావాలి, చాలా విషయాలపైన దృష్టికి తీసుకొచ్చినాను. ప్రధానమంత్రి హోదాలో వారు పనిచేస్తారు. ఇప్పుడు కరీంనగర్కి హైదరాబాద్కి నేరుగా రైల్వే లైన్ పూర్తిగా పనులు అయిపోతున్నాయి. ఇరవై ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కరీంనగర్లో రైలు ఎక్కి వేములవాడ, సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేలు, సికింద్రాబాద్కి వెళ్ళొచ్చు. ఐదేళ్ల కింద మోడీ గారితో అప్పుడు నేను ఎమ్మడి పునాదులు వేయించిన పని అయిపోతున్నది. ఇంత స్మార్ట్ సిటీ పనులు, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులే అని చెప్పి మన తెలుగులో మన మహానుభావులు కవిత్వాలు రాశారు. ఇంకో మేము జెండా, జాతీయ జెండాని ఇక్కడ ఆవిష్కరించినాం. రేపటి తరానికి పిల్లలకి దేశభక్తి పెంపొందించంగా ఇక్కడ ఉన్నటువంటి మల్టీపర్పస్ స్కూల్ ఒక గొప్ప లైబ్రరీగా మార్చి రేపటి పెద్దలు తమ మన్మన్లు మన్మరాలను సాయంకాలం పూట తీసుకొచ్చి ఒక వాకింగ్ ట్రాక్స్ చేసి పొద్దున కానీ సాయంకాలం ఓ ఇది అభివృద్ధి. ఒక ప్రజాప్రతినిధి ఎందుకు గెలవాలని ఓట్లు ఎందుకు వేయాలి ప్రజలు? ఓట్లు ఎందుకు వేయాలి? అభివృద్ధి కోసం పనిచేసే తపన పడేటువంటి వాడు ప్రజాప్రతినిధి. ధర్మం గురించి అనేటువంటి మాట్లాడేటువంటి వ్యక్తి ధర్మం ఏం చెప్తుంది? భగవద్గీత ఏం చెప్తుంది? కర్మ సిద్ధాంతం, రోజు పని చెయ్యి, నీకు ఇచ్చినటువంటి బాధ్యతలు నిర్వహించడమే ధర్మం అని చెప్తుంది. ధర్మం అంటే ప్రవక్తలు కాదు, మత ప్రచారకులు కాదు, వాళ్ళు చేసేటువంటి వాళ్ళు వాళ్ళు చేస్తారు. ఇలా ధర్మం గురించి అనేటువంటి మాట్లాడేవాళ్ళు నీ కర్తవ్యాన్ని నిర్వహించడమే ధర్మం. మరి ఐదేళ్ల కింద పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించినందుకు కరీంనగర్ నగరానికి నువ్వు గిది కావాలని నువ్వు ఒక్కసారైనా మోడీ గారి దగ్గరికి వెళ్ళినవా?
వివిధ కేంద్ర మంత్రిత్వ శాఖల మంత్రి దగ్గరికి వెళ్ళినవా? మీ పార్టీ సమావేశాల్లో కలిసినావు మోడీ గారిని, కానీ అభివృద్ధి కోసం ఒక్కసారైనా పోయినవా నువ్వు? పత్రికలు లేవా? ఐదు ఐదు సంవత్సరాల పత్రికలు టీవీ ఛానల్స్లో చూపించండి నాకు. అదే నేను చూపిస్తా. పదుల సంఖ్యలో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు నేను మోడీ గారిని, నరే నరేంద్ర మోడీ గారిని, వెంకయ్య నాయుడు గారిని, నితిన్ గడ్కరీ గారిని, ప్రకాష్ జావడేకర్ గారిని, తర్వాత శర్మ గారిని, పీయూష్ గోయల్ గారిని, ఇట్లా పదుల సంఖ్యలో మంత్రుల దగ్గరికి వెళ్ళి పనులు చేయించినాం. ఒక గది ఎంపీ పదవి పూర్తిగా నిర్వహించాలంటే మరి అలా బండి సంజయ్ గారికి నన్ను కంపేర్ చేసుకోండి. మోడీ గారు పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఐదు సంవత్సరాలు నేనే ఎంపీగా పనిచేసినా, ఐదు సంవత్సరాలు బండి సంజయ్ గారు పనిచేశారు. మరి కరీంనగర్ నగర ప్రజలారా, మరి మోడీ గారు చెప్పుకుంటున్నారు నేను ఇన్ని సీట్లతో గెలుస్తా, అన్ని సీట్లతో గెలుస్తా. ఎవరు ప్రధానమంత్రి అయినా ఢిల్లీలో పని చేసేవాడు ఎంపీగా ఉండాలి, కరీంనగర్ ఎంపీ. కాబట్టి ఇలా మేము ఈ వాకింగ్ ట్రాక్లో కలిసి ఉండే పెద్దలందరూ కూడా చాలా గొప్పగా స్పందిస్తున్నారు. దయచేసి కరీంనగర్ నగర ప్రజల్ని కోరేది ఏంటంటే అభివృద్ధికి ఓటు వేయండి, విధ్వంసానికి కాదు. జై తెలంగాణ.
కేసీఆర్ రోడ్ షోల మీద నలభై ఎనిమిది గంటల E C restrictions impose చేయాలి.
Election commission of India తీసుకున్న నిర్ణయం పైన నేను స్పందించను, ఎందుకంటే నేను ఇప్పుడు ఒక కాంటెస్టెంట్.
పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా వినోద్ కుమార్ గారు మద్దతుగా వారు ఏదైతే ఆ రోజు ఎంపీగా ఉండి ప్రజలకు అందుబాటులో ఒక ఆహ్లాదకర వాతావరణంలో వాకింగ్ చేసుకునే విధంగా ఉండాలని చెప్పేసి కరీంనగర్లో ఒక గొప్ప డిసిషన్ తీసుకోవడం జరిగింది. అది ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో ఒక వాకింగ్ ట్రాక్స్తో పాటు చిల్డ్రన్ పార్క్స్ ఏర్పాటు చేయడము, దాంతోపాటు గతంలో ఉన్న సర్కస్ గ్రౌండ్గా ఉన్నది కూడా అది కూడా ప్రజలకు అందుబాటులో, పిల్లలకు అందుబాటులో తేవాలని అది కూడా రెండు కూడా వాకింగ్ ట్రాక్ ఇబ్బంది కలగకుండా వాకింగ్ ట్రాక్స్ ఇంకా సింథటిక్ ట్రాక్స్ ఏర్పాటు చేసుకొని మరియు ప్రజలకు అందుబాటులో ఒక పార్క్ కూడా రెండు చేయడం జరిగింది. ఈరోజు ప్రజలు ఎక్కడికో డ్యామ్ కాడుకోకుండా ఇక్కడికే అందుబాటులో ఉన్న ఈ రెండు కాలేజీలు, arts college ground, circus ground రెండు కూడా అద్భుతంగా యూజ్ చేసుకుంటున్నారు. ఇప్పటికే ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అందులో సుమారు పొద్దున సాయంత్రం కలిపి ఒక ఆరేడు వందల మంది వాకింగ్ చేస్తూ ఉంటారు పిల్లలతోటి. అలాగే ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ జూన్లో కంప్లీట్ అయిపోతుంది. ఇందులో సుమారు వెయ్యి మంది కూడా పొద్దున్న లేచి వాకింగ్ చేసుకునేందుకు వీలు కల్పిస్తున్నారు. మంచి మంచి ఆహ్లాద వాతావరణంలో చిన్నపిల్లలు ఆడుకుంటారు, పెద్దలు వాకింగ్ చేసుకునే విధంగా చాలా బ్యూటిఫుల్గా దీన్ని తీర్చిదిద్దడం జరిగింది. అందుకే ఈరోజు ప్రజలకు మేము చేసిన పని చెప్పాలని చెప్పేసి ఈరోజు వాకింగ్ ట్రాక్లకు వెళ్ళి మేము ఈరోజు ప్రజలకు ఓట్లాడటానికి రావడం జరిగింది. చాలా అద్భుతంగా ప్రజలు రిసీవ్ చేసుకున్నారు. మీరు చేసినాయి కాదు ఇవన్నీ, మీరు ఎంపీగా ఉన్నప్పుడు తీసుకున్న చొరవ వలన అద్భుతమైన ట్రాక్స్ ఏర్పాటు చేయని ఇది భావితరానికి ఒక గొప్పగా ఉపయోగపడుతుంది. హెరిటేజ్ స్ట్రక్చర్ ముట్టకుండా, ఆర్ట్స్ కాలేజ్ హెరిటేజ్ స్ట్రక్చర్ ముట్టకుండా ఉండగా అద్భుతంగా జరిగిందని చెప్పారు. ఇది మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రజలారా, నలభై యాభై సంవత్సరాల అభివృద్ధి కాకుండా, కానీ ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో ఎంపీ గారు వినోద్ కుమార్ ఉన్నప్పుడు స్మార్ట్ సిటీ నిధులు తీసుకురావడం వల్ల ఈరోజు గొప్పగా ఆ నిధులతోటి అద్భుతంగా డెవలప్మెంట్ జరిగింది. ఇది డెవలప్మెంట్ కళ్ళ కట్టడానికి కనబడుతున్నాం. ఇక్కడే కాదు, కరీంనగర్ టౌన్ మొత్తం కూడా స్మార్ట్ సిటీ తోటి డెవలప్మెంట్ జరిగింది. అభివృద్ధి కోటేయమంటున్నాం మేము. వినోద్ కుమార్ గారు కోటేయండి, రేపు అభివృద్ధి కోటేస్తే నేను ఎమ్మెల్యేగా తన ఎంపీగా ఉంటే రేపు అద్భుతంగా కేంద్రం నుంచి నిధులు, రాష్ట్రం నుంచి నిధులు తీసుకొచ్చి కరీంనగర్ అభివృద్ధి కొనసాగాలి. It should be continue, ఆగకూడదంటే వినోద్ కుమార్ గారు తెలంగాణ రాష్ట్రం సాధించడంలో ముఖ్య భాగం పోషించారు. నిధులు తీసుకురావడంలో పార్లమెంట్లో మాట్లాడి వినోద్ కుమార్తో మాట్లాడి వెంకయ్యతో మాట్లాడి నిధులు తీసుకురావడం జరిగింది స్మార్ట్ సిటీలో. కాబట్టి ఆ నిధులతోటి ఈరోజు కరీంనగర్ అంత అద్భుత అద్భుతంగా జరిగింది. కాబట్టి రాష్ట్రంలో ఏ నగరంలో జరిగిన అభివృద్ధి ఇక్కడ జరుగుతుంది. కాబట్టి అభివృద్ధి చూడండి, అభివృద్ధి కంటిన్యూ కావాలంటే డెఫినెట్గా మీరు కారు గుర్తు కొట్టారని చెప్పి మనస్ఫూర్తిగా ప్రజల్లో చాలా అద్భుతంగా రిసీవ్ చేసుకోవడం జరిగింది. సో వాళ్ళే క్లియర్గా అంటున్నారు మీరు చేసిన అభివృద్ధి కాబట్టి. సో అలాగే ప్రతి ఒక్కరు అభివృద్ధి కోటేస్తే డెఫినెట్గా మీ ఇద్దరం కలుసుకుని చేతుల వాదరు ఉండి మళ్ళీ అభివృద్ధిని కంటిన్యూ చేస్తామని చెప్పేసి మీకు సవినయంగా కారు గుర్తు కొట్టామని చెప్తున్నాను.